Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మన ఇంటి మహాలక్ష్ములు అమ్మాయిలకి మనము ఒక 20 తులాల బంగారం కొనాలా అంటే ఎలా ఇన్వెస్ట్ చేసి ఎలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా 20 తులాల బంగారాన్ని చేర్చిపెట్టచ్చు, దానికోసం మనం ఎలా ప్లాన్ చేసుకోవాలా, అది గోల్డ్ ఫిజికల్ గోల్డ్ కొనుక్కోవాలన్నా కూడా గోల్డ్ ఆర్నమెంట్స్ కొనుక్కోవడం బెస్టా, గోల్డ్ కాయిన్స్ కడ్డీలు బిస్కెట్స్ లాంటివి కొనుక్కోవడం బెస్టా, లేదా డిజిటల్ గోల్డ్ రూపంలో కొనిపెడితే బెస్టా. సో మనం అమ్మాయికి 20 తులాల బంగారు పెట్టాలా అంటే దాదాపు 200 గ్రాములకి కంప్లీట్గా హెడ్ టు ఫుడ్, తల్లో ఉండేటువంటి పాపటి బిళ్ళ దగ్గర నుంచి ఒడ్డాణం వరకు కాలుపట్టీల వరకు కంప్లీట్గా 200 గ్రాములతో మనమైతే బంగారాన్ని చేర్చుకోవచ్చు అనమాట. అసలు అమ్మాయిలకు బంగారం అవసరమా? ఈ కాలం బాగా జనరేషన్లో బాగా చదువుకున్నారు, బాగా ఎడ్యుకేటెడ్గా ఉన్నారు, బాగా జాబ్స్ చేస్తున్నారంటే ఏ టైంలో అయినా, ఇప్పుడనే కాదు ఒకప్పట్లో కూడా ఆడపిల్లలకి బంగారం కొనిపెట్టేది ఎందుకు అంటే ఆపత్కాలంలో. సో అమ్మాయికి పెళ్లి చేసి బయట పంపించేసిన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అమ్మా నాన్న అనేవాళ్ళు ఎల్లకాలం అమ్మాయితో కూడా ఉండరు కాబట్టి, సో తనకి ఏదైనా ఇన్ కేస్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు డబ్బులున్నా లిక్విడ్ క్యాష్లో ఉన్నా అదేదో హోల్డ్ ఆన్ చేసి పెట్టేసి ఉంటారు. సో బంగారు రూపంలో తన ఒంటి మీద ఉండింది అంటే తన అత్యవసరం గడుపుకోవడం కోసము ఎవరి దగ్గర చేయి జాపకుండా తన యొక్క క్లిష్టమైన పరిస్థితిని దాటుకొని వెళ్ళగలిగేటువంటి స్థితికి ఆ బంగారు తను ఆదుకుంటుంది అనే ఉద్దేశంతోనే ఆడపిల్లలకి బంగారం పెట్టేది మన పురాతన కాలం నుంచి అలవాటు. సో ప్రతి ఒక్కళ్ళు ఈవెన్ ఎంత లేని వాళ్ళైనా, నేను 10 తులాలు 20 తులాలు అన్నాను కానీ అట్లీస్టు ఒక 10 గ్రాములు 5 గ్రాములు 2 గ్రాములు ఎంత లేని పక్షంలోనే చెవుల్లో ముక్కుల్లో అయినా వేసి ఎందుకు పంపిస్తారు అంటే తనకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఎవరి దగ్గర చేయి జాపకూడదు, తన దగ్గర ఉండేటువంటి బంగారం తను ఆదుకోవాలనే ఉద్దేశంతోనే బంగారాన్ని మనం చేర్చి పెడతాం మన బిడ్డలకి. అంటే డబ్బు రూపంలో ఇచ్చినా, ఆస్తి రూపంలో ఇచ్చినా, పొలం రూపంలో ఇచ్చినా, స్థలం రూపంలో ఇచ్చినా కూడా దాన్ని వెంటనే లిక్విడ్ క్యాష్గా మార్చుకోలేదు. ఏ కష్టమో, ఏ అవస్థ, ఏ బాధో, ఏ పరిస్థితులు అయినా కూడా బంగారాన్ని వెంటనే క్యాష్గా మార్చుకుని తన అవసరాన్ని గడుపుకోవచ్చు అనే ఉద్దేశంతోనే పేరెంట్స్ ఆడపిల్లలకి బంగారం చేర్చి పెడతారనమాట. సో మనం మన ఆడబిడ్డలకి చదువులు చెప్పిస్తున్నాము, ఉద్యోగాలు ఇప్పిస్తున్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళగలిగినా కూడా అంత ఎంతో బంగారాన్ని కొనిపెట్టడం మన ఆనవాయితీ, అలవాటు అనమాట. ఎందుకంటే కీడించి మేలంచుతాం కాబట్టి ప్రతి తల్లిదండ్రులకి ఆశ ఉంటుంది, కోరుకుంటుంది. సో నా బిడ్డకి నేను రూపాయి రూపాయి పోగేసి చిన్న చితక వస్తువులైనా చెవుల్లోకి ముక్కల్లోకైనా చేర్చి పెట్టాలని అనుకునేటువంటి తల్లిదండ్రులు ఈ టిప్స్ కనుక పాటించారు అంటే ఖచ్చితంగా అంతో ఇంతో నేను అన్నట్టు 20 తులాలు 30 తులాలని కాదండి, ఎంతైనా గోల్డ్ని చేర్చి పెట్టచ్చు. దానికోసం మనం ఎలా ఫాలో అవ్వాలి, అసలు ఎలాంటి గోల్డ్ కొనిపెట్టాలంటే డిపెండింగ్ అపాన్ మన పాప వయసు అన్నమాట. మన బిడ్డ వయసు ఏ పుట్టిన బిడ్డ లేదా 5 సంవత్సరాలు 6 సంవత్సరాల లోపు ఆడపిల్లలు అనుకోండి, అలాంటి పిల్లలు అరౌండ్ 18 ఇయర్స్ తర్వాతనే ఇప్పుడు పెళ్ళిళ్ళు చేస్తున్నాం కాబట్టి దాదాపు 10 to 15 years డ్యూరేషన్లో చాలా రకాల మోడల్స్ మారిపోవచ్చు. సో జ్యువెలరీ కొనిపెట్టాము అంటే తనకి అప్పుడు అవుట్డేటెడ్ ఫ్యాషన్ అనిపించవచ్చు. సో అప్పుడు గోల్డ్ మార్చినా కూడా గోల్డ్ ప్రైస్ పెరుగున్నా కూడా అంత ఇంత నష్టపోవాల్సి వస్తుంది. సో అలా కాకుండా చిన్న పిల్లలు ఉండేటువంటి తల్లిదండ్రులు కనుకైతే ఆడపిల్లలకి వాళ్ళ ఫ్యూచర్ పర్పస్ ప్రతి నెల ఇంత గోల్డ్ కొనాలా అనేసి 4 రకాలుగా ప్లాన్ చేసుకోవచ్చండి. అందులో ఒకటి వచ్చి నేను గోల్డ్ చిట్ అంటాను. సో ఎంతో కొంత 500 నుంచి చిట్స్ ఉన్నాయి, 500 నుంచి 25,000 దాకా కూడా ప్రతి నెల చిట్టు వేసుకోవచ్చు అనమాట. ఒకటి గోల్డ్ చిట్టు కట్టాము అంటే దానివల్ల బెనిఫిట్స్ ఏంటంటే తరుగు కూలీ లేకుండా ప్రతి ఫ్లక్చువేటెడ్ టైం అంటే ఈ రోజు ఉన్న గోల్డ్ ప్రైస్ రేపు ఉండదన్నమాట. సో మనం కొనేటువంటి ప్రతి నెల ఆ రోజు ఎంత గోల్డ్ ప్రైస్ ఉందో అంతకి మనం కట్టేటువంటి అమౌంట్ క్రెడిట్ అయ్యేట్టు యాడ్ చేసుకోవడం ఒక మెథడ్ అనమాట. సో ఒకటి గోల్డ్ చిట్ వేసుకొని తరుగు కూలి లేకుండా గోల్డ్ కొనిపెట్టుకోవటం. సో కాకపోతే ఇలా ఎవరైనా గోల్డ్ చిట్ వేసి గోల్డ్ కొనుక్కోవాలంటే better to go gold ornaments కొనుక్కోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే గోల్డ్ కాయిన్స్ కానీ కడ్డీలు కానీ బిస్కెట్స్ కానీ మనకి మ్యాక్సిమం తరుగు డైయింగ్ ఛార్జెస్ చాలా తక్కువ పడుతుంది. జిఎస్టీ యాజ్ యూజువల్గా మనం పే చేయాల్సిందే. సో మనము ఏ స్కీమ్ కట్టుకున్నా కూడా ఆర్నమెంట్ కొనాలా అంటే గోల్డ్ చిట్కి అయితే వెళ్ళిపోండి. గోల్డ్ కాయిన్స్ కొనాలా అనుకునే వాళ్ళు డైరెక్ట్గా ప్రతి నెల కాయిన్స్ కొనిపెట్టేసుకోవడం బెస్ట్ అంటాను. సో నెంబర్ 2, నేను 4 మెథడ్స్ చెప్పాను కదా, అందులో ఒకటి వచ్చి గోల్డ్ చిట్టు. ఎవరు గోల్డ్ ఆర్నమెంట్ కొనుక్కోవాలనుకునే వాళ్ళు గోల్డ్ చిట్ వేసుకోండి. తరుగు కూలి ఆల్మోస్ట్ ఆల్ తరుగే దాదాపు 12 to 25% కూడా యాడ్ చేస్తారనమాట. సో అలాంటివి తప్పించుకోవాలంటే గోల్డ్ చిట్ వేసి గోల్డ్ కొనుక్కోవాలన్నమాట. సో నాకు అట్లా కాదు, నాకు చిన్న పాప, నేను కాయిన్స్ కడ్డీలు కొనుక్కోవాలంటే గోల్డ్ చిట్ వల్ల పెద్దగా ప్రయోజనం లేదు కాబట్టి గోల్డ్ కాయిన్స్ మీకు నెల నెల వీలవుతుందా, లేదంటే వారం వారం వీలవుతుందా, 15 డేస్ వన్స్ వీలవుతుందా, ఎంత కుదిరితే అంత మినిమమ్ 100 మిల్లీగ్రామ్స్ నుంచి కూడా గోల్డ్ కాయిన్స్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. సో మనం కాయిన్స్ అది 24 క్యారెట్స్ కాయిన్స్ కానీ కడ్డీలు కానీ బిస్కెట్స్ కానీ కొన్ని పక్కన పెట్టుకుంటూ ఉండటం. అది చిన్నవి కదా ఏడన్నా పడేస్తూ ఉంటే ఒక బాక్స్ లాంటిది ఒక లాకర్ లాంటిది మెయింటైన్ చేసి అందులో తీసుకొచ్చి వేసుకుంటూ ఉండడం అనమాట. సో మనం ఏదో ఒక మనీ సేవింగ్ ఛాలెంజ్లా పెట్టుకోవడము, లేదంటే మన శాలరీలో నుంచి వచ్చేటువంటి మనం డివైడ్ చేసుకోవడం అనమాట. సో ఒక 4 రకాలుగా 25% మన ఖర్చులు కానీ, 25% ఎమర్జెన్సీ కానీ, 25% మనకి లైఫ్ లీడ్ చేయడానికి రిక్రియేషన్స్ కానీ, ఇంకో 25% ప్యూర్గా సేవింగ్స్ అని. ఆ సేవింగ్స్లో కూడా కొంచెం గోల్డ్, కొంచెం మ్యూచువల్ ఫండ్స్, కొంచెం షేర్ మార్కెట్ ఇలా మార్చుకొని మనం సేవ్ చేసే దాంట్లో గోల్డ్ మీద పెట్టేటువంటి దాంట్లో కాయిన్స్ కొనాలా, కడ్డీలు కొనాలా అనేది డిపెండింగ్ అపాన్ పాప వయసు అంటాను. సో దాని తగ్గట్టు కొన్ని పక్కన పెట్టుకోవటం. సో ఈ 2 మెథడ్స్ అయిపోయినాయి. ఇవి కాదు, మాకు అంత ఇన్కమ్ సోర్సెస్ లేవు, మేము మిడిల్ క్లాస్ వాళ్ళము, నేను హౌస్ వైఫ్ని, నేను ఎలా గోల్డ్ కొనగలుగుతాను మా పాప కోసము అంటే నెంబర్ 3 అంటాను. ఇది చిట్టు వేసుకోండి. అది గోల్డ్ చిట్టు కాదండి, ఫ్రెండ్స్ చిట్టు కానీ డివిడెండ్ చిట్టు కానీ మన చుట్టుపక్కల ఉండేటువంటి మన ఫ్రెండ్స్, మన సర్కిల్లో మనకు ఉండేటువంటి వెసులుబాటు నుంచి అది ఎలా అంటే మినిమం ఒక 1000 రూపీస్ నెల నెల మనము మనీ సేవింగ్ ఛాలెంజ్లా తీసుకొని 1000 రూపీస్ సేవ్ చేయగలుగుతాము అనుకోండి. ఒక 10 మంది గ్యాదర్ అయ్యి 10 మంది 10 నెలలు ఫ్రెండ్స్ చిట్ అనమాట. దీన్ని దేవుడి చిట్ అంటారు. అసలు తరుగు అంటే దీంట్లో తోపుడు పోవడం అవంతా ఏముండదు. లాటరీ డిప్పు తీస్తాము, పేర్లు రాసి డిప్పు తీస్తాము, ఎవరి పేరు ఇస్తే ఆ నెలలో వాళ్ళకి ఇచ్చేస్తాం అనమాట. సో ఫ్రెండ్స్ మధ్యలో చేసుకుంటాం కాబట్టి ఒక 10,000 రూపాయలు మనం ఈ విధంగా ఒకేసారి 10,000 తీసుకుని పోయి కొనలేం కాబట్టి ఇలా వచ్చిన డబ్బులు తీసుకెళ్ళి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం. మళ్ళీ 10 నెలలు అయిపోయే లోపల మళ్ళీ 10,000 వస్తుంది. సో ఇట్లా మెయింటైన్ చేసుకోవడం. ఇట్ట కాదు నాకు అంతో ఎంతో ఆదాయం కావాలి, వడ్డీ కావాలా అనుకున్నారనుకోండి, డివిడెండ్ చిట్ కట్టుకోవడం అనమాట. 1 రూపాయి వడ్డీయో 1.5 రూపాయి వడ్డీయో డివిడెండ్ చిట్ లాగా వేసుకొని మన ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా మంచిగా మెయింటైన్ చేయగలుగుతారనే వాళ్ళని చూసుకొని వాళ్ళ దగ్గర వెళ్ళి డివిడెండ్ చిట్ వేసుకోవడం. దీనివల్ల కూడా మంచి బెనిఫిట్స్ ఉంది, at the same time risk కూడా ఉంది. సో నమ్మకమైన వాళ్ళు ఉండాలా, మనకు బాగా తోపుడు పోగలగాల, మనం పాడినప్పుడు మినిమం మనకు రాగలగాల. సో దాని గురించి కొంచెం అవగాహన ఉండేవాళ్ళు ఇలా చిట్టు వేసుకుని వచ్చిన డబ్బులు తీసుకెళ్ళి ఒక్కసారిగా కాయిన్స్ కడ్డీలు లేదు మేము గోల్డే కొనుక్కోవాలన్నా ప్లాన్ చేసుకుని కొనుక్కోవచ్చు అనమాట. అది ఒక మెథడు. ఇంకొకటి వచ్చి మన ఇన్కంలో నుంచి ఆడపిల్ల కోసమని కేటాయించాలి ఒక పార్ట్. అంటే ఇది ఓన్లీ పాప కోసమే. అది 2 రకాలుగా ఆడపిల్లలకి సేవ్ చేయాలి. ఒకటి వచ్చి లిక్విడ్ క్యాష్కి ఇవ్వడానికి సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ లాంటిది, ఇంకొకటి వచ్చి గోల్డ్ రూపంలో సేవ్ చేయాలన్నమాట. ఈ రెండు ఎట్లా పనికొస్తాయంటే తన హైయర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, లేదా తన పెళ్లి కోసం కావచ్చు, లేదా తన ఫ్యూచర్లో అంటే మనం లేని పరిస్థితుల్లో కూడా పెళ్లి తర్వాత కూడా తను ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు తన అవసరానికి ఆదుకునేట్టు, తన బిజినెస్ చేసుకోవాలన్నా, లేదంటే హెల్త్ ఇష్యూస్ లాంటివి రావచ్చు, లేదా ఇంకెక్కడికన్నా ఏదైనా తనకు నచ్చింది చేసుకోవాలన్నటువంటి గోల్ ఉన్నప్పుడు ఇది ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం కోసమని మనం చేసేటువంటి తనకి ముందు జాగ్రత్తగా మనం ఇచ్చేటువంటి గిఫ్ట్ అన్నమాట ఇది. సో దానికోసమని మనం గోల్డ్ కాయిన్స్, కడ్డీలు ఇట్లాంటివి కొన్నా కూడా పెళ్ళప్పటికీ ఆర్నమెంట్గా కన్వర్ట్ చేసి ఇచ్చేస్తాము. అట్లా కాదు, మా పాప గోల్డ్ అంటే ఇష్టం లేదు, మేము ఇంత గోల్డ్ కొనేస్తున్నాము, ఇది ఏం చేయాలంటే దీన్ని తీసుకెళ్ళి శుభ్రంగా గోల్డ్ డిపాజిట్ స్కీమ్లో పెట్టేసేయండి. అంటే ఇప్పటికే ఎస్బీఐలో గోల్డ్ రీవ్యాంపర్ స్కీమ్ అంటాము, డిపాజిట్ స్కీమ్ అని అంటాము. సో కాయిన్స్ కడ్డీలు కొన్నాటి కొన్నట్టు మన దగ్గర కాకుండా ఎత్తుకెళ్ళి మినిమం ఒక 10 గ్రాములు ఉన్నా కూడా డిపాజిట్ స్కీమ్లో పెట్టాము అంటే మనకి మంచి మార్జిన్తో ఇంట్రెస్ట్ ఇస్తారనమాట. మనం ఎవ్రీ ఇయర్ ఒక 10 గ్రాములు గోల్డ్ కొంటున్నాము. ఈ గోల్డ్ని తీసుకెళ్ళి ఎస్బీఐ రీవ్యాంపర్ స్కీమ్లో డిపాజిట్ చేసేసింది. కాయిన్స్ కడ్డీలే కదా, దాని నుంచి మనము 5 ఇయర్స్ పెట్టుకుంటామా, 10 ఇయర్స్ పెట్టుకుంటామా, 6 ఇయర్స్ పెట్టుకుంటామా, 7 ఇయర్స్ పెట్టుకుంటాం, డ్యూరేషన్ పట్టించి మనకి ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి వస్తూ ఉంటుంది అనమాట. Every 3 months once, every year once మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అట్ the same time మన జ్యువెలరీ మనం ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తామో అంత జ్యువెలరీ కాయిన్స్ కడ్డీల రూపంలో మనకి ఎప్పటికైతే మెచ్యూర్ అవుతుందో ఆ డేట్కి మనకి రిటర్న్ అయితే ఇచ్చేస్తారనమాట. పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ కొనేస్తున్నాము, ఆ ఆర్నమెంట్స్ని మేము ఇంట్లో పెట్టుకోవడం కష్టము, లాకర్లకి మేము డబ్బులు కట్టాలా, గోల్డ్ కొనేసి నష్టమైపోయినాము అని బాధపడుతుంటే కూడా మీరు ఈ 3 ఇయర్స్ లోపల కనుక మీరు ఈ యొక్క డిపాజిట్ స్కీమ్లో మనం తీసుకెళ్ళి డిపాజిట్ స్కీమ్లో పెట్టాము అంటే మన ఆర్నమెంట్కి ఎలాంటి అంటే చేంజ్ ఓవర్ లేకుండా మన ఆర్నమెంట్ మనకు వస్తుంది. At the same time interest కూడా మనకు వస్తుంది. కాకపోతే ఇంట్రెస్ట్ కొంచెం తక్కువ వస్తుంది. సో మనం గోల్డ్ కొనాలన్నా మన ఆడబిడ్డలకి రూపాయి రూపాయి చేర్చి మనం ఎక్కువ చేసి పెట్టాలన్నా కూడా కొన్నటువంటి గోల్డ్ని ఈ విధంగా అంటే తీసుకెళ్ళి డబ్బాలోనే పెడుతున్నాము. నేను ఒక 10 గ్రాములు కొంటున్నాను సంవత్సరానికి, లేదా 12 గ్రాములు కొంటున్నాను, 12 గ్రాములు కాయిన్స్ కడ్డీలు కొంటున్నాను, వాటిని ఇంట్లోనే పెట్టుకుంటున్నాను కదా. ఓకే, అంటే మార్కెట్ ప్రైస్ పెరిగితేనే కదా దానివల్ల నాకు బెనిఫిట్ ఉంది, దాన్ని తాకట్టు పెట్టుకోరు, ఇంకేడన్నా పెట్టాలన్నా భయం. ఫిజికల్ గోల్డ్ తీసుకొచ్చి నేను ఇంట్లో పెట్టుకోవాలంటే నాకు అంత సెక్యూర్ కాదని ఫీల్ అయ్యే వాళ్ళకి the best option అండి. మన యొక్క గోల్డ్ కాయిన్స్ కూడా మనకు వడ్డీని సంపాదించి పెడతాయి. ఇంకొకటి సెక్యూరిటీ, మనం లాకర్కి డబ్బులు కూడా కట్టక్కర్లేదనమాట. అలా ప్లాన్ చేసుకునైనా కొనొచ్చు. ఇంకా మన పాప వయసును బట్టించి మనము డిసైడ్ అవ్వాలన్నమాట. అంటే సంవత్సరానికి 10 గ్రాములు కొనాలనా, 12 గ్రాములు కొనాలా, మన టార్గెట్ వచ్చి 200 గ్రాములు అనమాట. ఇన్ కేస్ పాపకి ఒక 15 ఏళ్ళ టైం ఉందనుకోండి, 5 ఇయర్స్ పాప 20 ఇయర్స్ లోపల మనము ఈ యొక్క టార్గెట్ 200 గ్రామ్స్ కొనాలా అనుకుంటే ఎవ్రీ ఇయర్ ఎంత కొనాలా, అరౌండ్ మనం 15 సంవత్సరాలకి దాదాపుగా సంవత్సరానికి 10 నుంచి 15 గ్రాములు కొన్నాము అంటే ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర పోయే లోపల 150 నుంచి 180 గ్రాములు అవుతుందన్నమాట. సో మధ్యలో ఇట్లాంటి కాయిన్స్ ఇట్లాంటివి డిపాజిట్ చేస్తూ ఉన్నాం అనుకోండి, వచ్చేటువంటి ఇంట్రెస్ట్తో మనం కొనేటివి కాకుండా ఈ యొక్క ఇంట్రెస్ట్ అమౌంట్తో కూడా ఆల్మోస్ట్ ఆల్ 200 అయిందండి. మోర్ దెన్ 200 గ్రామ్స్ అయితే పాపకైతే చేర్చి పెట్టి ఇవ్వచ్చు. ప్రతి ఆర్నమెంట్ తనకు నచ్చింది, తనకు ఏది ఎలా కావాలంటే అలా కొనైతే ఇవ్వచ్చు అనమాట. సో మన ఇంటి ఆడబిడ్డలకి మనం ఒక 20 తులాల బంగారం చేర్చి పెట్టాలంటే ప్రతి ఒక్కళ్ళు అండి ఒక 20 తులాల బంగారం అనే కాదు, ఎంతో కొంత ఆడపిల్లకి మనం చేర్చి పెట్టాలంటే మనం ప్లాన్ చేసుకోవాల్సింది, ఫాలో అవ్వాల్సింది 4 మెథడ్స్. అందులో వచ్చి గోల్డ్ చిట్ వేసుకోవడము, నెంబర్ 2 వచ్చి మనం గోల్డ్ కాయిన్స్ అంటే మంత్లీ మనీ సేవింగ్ ఛాలెంజ్లా తీసుకుని వచ్చిన అమౌంట్ వారానికి ఒక రోజైనా ఒక 100 మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ అయినా పక్కన పెట్టచ్చు, లేదా నెలకు ఒక 100 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ అయినా పెట్టచ్చు, లేదా అర గ్రాము, కాలు గ్రాము ఎంతో కొంత కాయిన్స్ రూపంలో కొని పెట్టడం అనమాట. నెంబర్ 3 డివిడెండ్ చిట్ కానీ ఫ్రెండ్స్ చిట్ కానీ వేసుకొని కొని పెట్టడం. నెంబర్ 4 వచ్చి మనము వచ్చినటువంటి గోల్డ్ ద్వారా, అంటే మనం కొన్నటువంటి గోల్డ్ ద్వారా వడ్డీని ఎర్న్ చేసి, అంటే దాని ద్వారా వచ్చేటువంటి ఇంట్రెస్ట్తో మళ్ళీ గోల్డ్ కొని పెట్టడం అనమాట. సో ఎవరైనా ఈ 4 మెథడ్లు ఫాలో అవుతా నెక్స్ట్ టార్గెట్ పెట్టుకోవాలన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఒక 4 టైమ్స్ 5 టైమ్స్ ఖచ్చితంగా గోల్డ్ కొనాలని. అది ఎలాంటివంటే ఫెస్టివల్ సీజన్ ఒకటి, బర్త్డేస్ ఒకటి, యానివర్సరీస్ ఒకటి, నెక్స్ట్ ఏదైనా ఇంపార్టెంట్ డే, అంటే ఈ డే నేను ఖచ్చితంగా గోల్డ్ కొనాలా, న్యూ ఇయర్ డే అని, సెలబ్రేషన్స్ అని, ఉగాది అని, ఇట్లాంటి టైంలో గోల్డ్ కొనాలంటే 4-5 అకేషన్స్ పెట్టుకొని ఆ టైంలో అట్లీస్ట్ సంవత్సరానికి ఒక 2-3 గ్రాములు తక్కువ కాకుండా కొంటాము అనేసి మనం ప్లాన్ చేసుకుని దాని తగ్గట్టు మనీని కనుక మనం ఎర్న్ చేసి పెట్టుకోగలిగాము అంటే ప్యాసివ్ ఇన్కమ్ కావచ్చు, యాక్టివ్ ఇన్కమ్ కావచ్చు, ఏదో విధంగా రొటేషన్ చేసి మనం ఎర్న్ చేసాము అంటే ఖచ్చితంగా మనం అన్నట్టు 200 గ్రాములు కాదంటే ఈజీగా మోర్ దెన్ 200 గ్రామ్స్ అయితే కొనియచ్చు అనమాట. సో మన ఇంటి ఆడబిడ్డలకి, మన ఇంటి లక్ష్మీదేవులకి మనం ఉన్నప్పుడు మనం లేనప్పుడు కూడా లైఫ్ బిందాస్గా సాగిపోవాలంటే ఇలా ప్లాన్ చేసుకుని కొనిచ్చేద్దామండి. సో మన పిల్లలు బాగుండటమే కదా మనకు కావాల్సింది. సో దాని ద్వారా మనం ఆర్థిక భద్రతని మన పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండ్ బై సీ, నమస్తే. వన్స్ అగైన్ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.